సిపిఐ దిగ్గజ నేత మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి ఇక లేరు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని కేర్ ఆసుపత్రిలో అనారోగ్యంతో కొన్ని రోజులుగా చికిత్స పొందుతున్న ఆయన శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉండవెల్లి మండలం కంచిపాడులో పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి ఇరవై ఐదున సుధాకర్ రెడ్డి జన్మించారు. సుధాకర్ రెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విజయలక్ష్మి వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమారులు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో నల్గొండ పార్లమెంటు స్థానం నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. ఏఐఎస్ఎఫ్ నుంచి ప్రారంభమైన ఆయన ప్రస్థానం సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి వరకు సాగింది. రెండు వేల పన్నెండు నుంచి పంతొమ్మిది వరకు సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పదవిలో కొనసాగారు. మూడు దఫాలుగా ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. సురవరం సుధాకర్ రెడ్డి తండ్రి వెంకటరామరెడ్డి స్వతంత్ర సమరయోధుడు. ఆయన తెలంగాణ సాయుధ పోరాటంలోనూ పాల్గొన్నారు. కర్నూలులోని ఉస్మానియా కళాశాల నుంచి బీఏ చేశారు. అనంతరం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎల్ఎల్బి పట్టా పొందారు. గచ్చిబౌలిలో సురవరం మృతి చెందిన కేర్ ఆసుపత్రిలో ఆయన సతీమణి విజయలక్ష్మిని సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా పరామర్శించారు. ఆయన వెంట సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ కూడా ఉన్నారు. సురవరం సుధాకర్ రెడ్డి ఇద్దరు కుమారుల్లో ఒకరు అమెరికాలో ఉంటున్నారు. ఈ రోజు శనివారం రాత్రికి హైదరాబాద్ చేరుకోనున్నారు. అప్పటి వరకు కేర్ ఆసుపత్రిలోని మార్చురీలో ఆయన పార్థివ దేహాన్ని ఉంచనున్నారు. అభిమానుల సందర్శనార్థం హిమాయత్ నగర్లోని పార్టీ కార్యాలయంలో ఆదివారం ఉదయం పది గంటల నుంచి మూడు గంటల వరకు ఉంచనున్నారు. అనంతరం సిపిఐ కార్యాలయం నుంచి మధ్యాహ్నం మూడు గంటలకు ర్యాలీగా వెళ్లి సురవరం భౌతిక కాయాన్ని గాంధీ ఆసుపత్రికి దానం చేయనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.